అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? ఏమిటే ఎంత ఆలస్యమైంది? తెల్లవారుజాము నుండి సాయంత్రం దాకా పనిచేసి ఉన్న ఆమె శరీరం అలసిపోయింది. మనసు అలసిపోయి రెండేళ్లు దాటింది. జవాబు ఇవ్వకపోతే అతను ఊరుకోడు. యాంత్రికంగా సమాధానమిచ్చింది. ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువగా ఉంది. అక్కడే ఓ అరగంట ఆలస్యమైంది. బస్సులు దొరకలేదు. దొరికి వచ్చేసరికి ఈ వరైంది అని. ఏదో సాకు. గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసే వాళ్ళకేం తెలుస్తుంది ప్రైవేట్ కంపెనీల్లో పని గురించి? అంటే మేం ప్రభుత్వ ఉద్యోగులం పనిచేయడం లేదనా? అది నేను చెప్పక్కర్లేదు, ఎవరినడిగినా చెప్తారు. నోరు మూసుకో, అనవసరపు వాగుడు వాక్కో. రేఖ అతని వంక విరసంగా చూసింది. మారు మాట్లాడకుండా భుజానున్న బ్యాగు సోఫాలో పడేసి లోపలికెళ్ళింది. ముఖం కడుక్కొని చీర మార్చుకొని వచ్చింది. కాఫీ కలిపేదా? కలుపు. ఎప్పుడు కొంపకి తగలడతావా, కాఫీ కలిపి ఎప్పుడు ఇస్తావా అని ఎదురు చూస్తున్నాను. అంత ఎదురు చూడడం ఎందుకు, కలుపుకొని తాగొచ్చుగా. నా వల్ల కాదు, నిన్ను కట్టుకుందెందుకు? కాఫీ కలపడానికి వంట చేయడానికి అయితే వంట మనిషినే పెట్టుకోవచ్చు, పెళ్ళాం అక్కర్లేదు. వాగుడాపి కాఫీ కలుపుకొనిరా, గొంతు ఆర్చుకుపోతుంది. రేఖ కాఫీ కలుపుకొని తీసుకొచ్చింది. రాజారావు అని శబ్దం చేసుకుంటూ కాఫీ తాగసాగాడు. పంది అనుకుందామె. అలా ఎవరైనా తినేటప్పుడు కానీ తాగేటప్పుడు కానీ నోటితో శబ్దం చేస్తూ ఉంటే రేఖకి మండిపోయేది. పెళ్ళైన కొత్తలో ఆమె ఆ విషయం అంతగా పట్టించుకోలేదు. భర్త ప్రవర్తన పట్ల విరసం మొదలయ్యాక ఆమెకు మొగుళ్ళోని అవలక్షణాలన్నీ కనబడసాగాయి. భర్త ప్రేమగా ఉంటే తనకు నచ్చని చిన్న చిన్న విషయాలు ఏవైనా ఉన్నా గానీ ఆమె పట్టించుకొనుండేది కాదు, సర్దుకుపోయేది. ఓ మనిషి మీద మనసులో ఏహం ఏర్పడిన తర్వాత చిన్న చిన్న విషయాలు కూడా పెద్దవిగా కనబడతాయి. జీతం వచ్చిందా? ఆమె జవాబివ్వలేదు. నిన్నే అడిగేది, జీతం వచ్చిందా? వచ్చింది. మరివ్వవే? నేను నోరు తెరిచి అడగాలా? రేఖ మారు మాట్లాడకుండా బ్యాగులో నుండి డబ్బు తీసిచ్చింది. వంద తక్కువైందే? అడిగాడతను డబ్బు లెక్క పెట్టుకొని. మా కొలీగ్ పెళ్ళి, అతనికి ఏదైనా ప్రజెంటేషన్ ఇవ్వాలి. అందరూ తలా వంద కాంట్రిబ్యూట్ చేస్తుంటే నేను ఇవ్వాల్సి వచ్చింది. చెప్పకు, మీ నాయనకు మందులు కొనుక్కొని వెళ్ళుంటావు, అందుకే ఆలస్యం కూడా అయ్యింది.
జన్మలో బుద్ధి తిన్నగా ఆలోచించుండదు. బుద్ధి లేకుండా మాట్లాడకు. మొగుడన్న గౌరవం లేదు. మొగుడైనంత మాత్రాన స్పెషల్ గౌరవాలేం లభించవు. మనిషి ప్రవర్తన, మనసును బట్టే ఏ మనిషికైనా గౌరవం లభించేది. మాటకి మాట చెప్పొద్దని నీకు వంద సార్లు చెప్పాను. భార్యకు గౌరవం ఇచ్చి మాట్లాడమని నేను వంద సార్లు చెప్పాను. నీతో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ. ఇవాళ మాట్లాడిన మాటల్లో అదొక్కటే సరైన మాట. అతను ఆమె వంక కోపంగా చూశాడు. ఆమె ఖాళీ కాఫీ కప్పులు తీసుకొని వంటింట్లోకి వెళ్ళిపోయింది. మళ్ళీ డ్యూటీ మొదలు. విసుగ్గా ఉంది ఆమెకి. పెళ్లిలో సఖ్యం సాప్తాపదీనం అనుకుంటూ నడిచారు. పెళ్ళయ్యాక ఒకే గూటిలో ఉంటున్నా మనసులు దూరంగా పోసాగాయి. అతను భార్య జీతం పక్కన పెట్టుకుని లెక్కలు చూసుకోసాగాడు. ఆమె మనసు ఆలోచనలో పడిపోయింది. అతని జీతంలో పైసా ఇంటికి రాదు. జీతంలో సగం ప్రావిడెంట్ ఫండ్కి కాంట్రిబ్యూట్ చేస్తాడు. మిగిలిన సగం ఫ్లాట్ కొనుక్కున్నందుకు ఇన్స్టాల్మెంట్ కింద అప్పు తీర్చడానికే సరిపోతుంది. అతని పై ఖర్చు, ఇంటి ఖర్చు ఆమె జీతంలోనే గడవాలి. అందులోనే అతని తల్లికి ఇవ్వాల్సిన రెండు వేలు ఇవ్వాలి. మిగిలిన ఆరు వేలలో ఎలక్ట్రిసిటీ బిల్లులు, ఫ్లాట్ మెయింటెనెన్స్ ఛార్జీలు, ఆమె బస్సు ఛార్జీలకు, మిగతా ఖర్చులకు ఇవ్వాల్సిన మూడొందలు అన్నీ ఆమె జీతంలోనే. అతను అంతకు ముందు పనిచేసిన సీటులో పై సంపాదన బాగానే ఉండేది. కనీసం నెలకి రెండు మూడు వేలైనా దొరికేది. ఆ ధైర్యంతోనే అతడు ప్రావిడెంట్ ఫండ్కి అధిక మొత్తం కాంట్రిబ్యూట్ చేయడం మొదలెట్టాడు. ఆ పైన ఫ్లాట్ కోసం తీసుకున్న లోన్ తీర్చడానికి పదిహేనేళ్ల వెసులుబాటున్నా పదేళ్లలోనే ఫ్లాట్ సొంతమైపోవాలని ఈఎంఐ అధికంగా కట్టడానికి అంగీకరించాడు. అయితే పరిస్థితులు ఎప్పుడూ ఒకే పద్ధతిలో ఉండవు. ఆఫీసులో అందరూ లంచాలు తీసుకుంటారు. రాజారావు పీడించి తీసుకునేవాడు. సామాన్యంగా జనం అడిగినంత డబ్బు చెల్లించి పనులు చేయించుకుపోతారు. కానీ ఓసారి రాజారావుకి ఓ మొండిఘటం తగిలింది. పనిచేసి పెట్టడానికి లంచం అడుగుతున్నాడని రాజారావుపై అతని పై ఆఫీసర్కి ఫిర్యాదు చేశాడు ఆ వ్యక్తి. లంచంలో భాగం ఆఫీసర్కి ఉంటుంది. ఆ రిపోర్టు చేసిన వ్యక్తికి పై వర్గాల్లో బాగా పలుకుబడి ఉంది. వచ్చిన మనిషి ఎవరో తెలుసుకోకుండా లంచం అడిగేయడమేనా అని రాజారావుని చీవాట్లేశాడు ఆఫీసర్. తను మహా నిజాయితీపరుడైన అధికారినని రుజువు చేసుకోవడానికి రాజారావుని మరో సీట్లోకి మార్చాడు. ఆ సీట్లో పైసా డబ్బు రాదు. జనంతో సంబంధం లేని సీటది. అలా రాజారావు పరిస్థితి ఇరకాటంలో పడిపోయింది. అందుకే ఆమె జీతమంతా ఇవ్వకపోతే అతనికి కోపం వస్తుంది.
చచ్చు ప్రైవేట్ కంపెనీ ఉద్యోగం, పై రాబడికి అవకాశమే లేదు అనుకునేవాడు. తనసలు ఆమెనెందుకు పెళ్లి చేసుకున్నాడో పెళ్ళయిన తర్వాత మరిచిపోయాడు రాజారావు. తల్లికి ఇవ్వాల్సిన రెండు వేలు ఎగ్గొట్టే ప్రయత్నం చేశాడు అతను. అందుకు కారణం రేఖ జీతంతో సర్దుబాటు కాకపోవడం ఒకటి, రెండోది అసలు ఎందుకు ఇవ్వాలి అనే మనస్తత్వం. ఆదాయం సరిపోవడం లేదు కదా అని ప్రావిడెంట్ ఫండ్ కాంట్రిబ్యూషన్ని తగ్గించడం అతనికి ఇష్టం లేదు. ఏమో భవిష్యత్ ఎలా ఉంటుందో ఎవరు చెప్పగలరు? డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అతనికొక్క చెడు అలవాటు లేదు. బయట చాయ్ కూడా తాగడు. మొదట్లో రేఖ అతని ఆకర్షణలో పడ్డానికి అదో కారణమైంది. అతని తల్లి రుక్మిణమ్మ నెల నెలా రెండు వేలు ఇవ్వకపోతే ఊరుకునేది కాదు. వచ్చి కొడుకుతో పోట్లాట పెట్టుకునేది. అతను పెద్ద కొడుకు. తండ్రి రిటైర్ కాకుండానే క్యాన్సర్తో పోయాడు. అతని అక్క పెళ్ళి తండ్రి గ్రాట్యుటీతో అయ్యింది. చెల్లెలు పెళ్లి చేయాలి. తమ్ముడు ఇంకా చదువుతున్నాడు. కొద్ది డబ్బు మాత్రం బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంది. దాని మీద వచ్చే వడ్డీ, తల్లికొచ్చే ఫ్యామిలీ పెన్షన్తో వాళ్ళు కష్టంగానే జీవితం గడుపుతున్నారు. అందుకే తల్లితో కలిసుంటే తన జీవితానికి ఎదుగు బొదుగు ఉండదని అతను త్వరలోనే గ్రహించాడు. తల్లికి చెప్పకుండా అప్పు చేసి ఫ్లాట్ కొన్నాడు. తను వేరే ఉంటానని తల్లితో అన్నప్పుడే ఆమె గయ్యమని లేచింది. నువ్వు వేరే వెళితే ఈ సంసారం ఎవరు సాకుతారనుకున్నావురా అంది. నేను సాకుతానని నీకేమన్నా రాసిచ్చానా? నౌకరీ దొరక్క బలాదూరుగా తిరుగుతూ ఉండే వెధవి నువ్వు. మీ నాన్న పోతే దయతలిచి ఆ ఉద్యోగం నీకిచ్చారు. మగపిల్లాడివి నువ్వు. సంసారాన్ని పైకి తీసుకొస్తావనే అక్కకు కాకుండా నీకు ఆ ఉద్యోగం వచ్చేట్టు రాయించాను. తమ్ముడి చదువు పూర్తి కాలేదు. చెల్లెలి పెళ్లి చేయాలి. నీ దారి నువ్వు చూసుకుంటే ఇవన్నీ ఎవడు చేస్తాడ్రా? తండ్రి ఉద్యోగం చేస్తున్న వెధవి చచ్చినట్టు తండ్రి బాధ్యతల్ని మొయ్యాలి. మీతో పాటు నేను ఉండలేను. కావాలంటే నెలకింతని డబ్బిస్తాలే. ఆమెకి తెలుసు కొడుకు సంగతి. పట్టు బలవంతాన అతన్ని తన దగ్గర ఉంచుకోలేదు. సరే, ఎంతిస్తావో చెప్పు. వెయ్యి. వెయ్యా? నన్ను తగలబెట్టడానికి కట్టెలకు కూడా రాదు ఆ డబ్బు. మూడు వేలు ఇవ్వు. నా వల్ల కాదు, రెండు వేలు ఇస్తాను. నువ్వు అరిచి గీపెట్టినా అంతకంటే పైసా ఇవ్వను అంటూ విసురుగా వీధిలోకి వెళ్ళిపోయాడతను. తండ్రి ఉద్యోగం చేస్తున్నాడన్న న్యూనతాభావం ఉంది అతనిలో. అందుకే ఆ డబ్బైనా ఇవ్వడానికి అంగీకరించాడు. తల్లి కొడుకుల మధ్య ఈ వాగ్వివాదం చూసి రేఖ భయపడిపోయింది. తనేమన్నా చెప్పి కొడుకు మనసు మార్చేసిందేమోనని అత్తగారు అనుకుంటుందేమోనని, నాకేం తెలియదు అత్తయ్యా, నేనేం చెప్పి చేయించలేదు అంది.
నా బంగారం మంచిదైతే కదమ్మా నిన్ను గురించి అనుకోవడానికి. వాడి సంగతి నాకు తెలుసు, కానీ పెంచి పెద్ద చేసిందాన్ని. పక్కా స్వార్థపరుడు. నువ్వైనా జాగ్రత్త పడు తల్లి అంది రుక్మిణమ్మ. అత్తగారి మాటలు విని ఆశ్చర్యపోయింది రేఖ. ఏ తల్లైనా కొడుకు గురించి అలా ఎవరికీ చెప్పదు. వేరుగా వెళుతున్నందుకు కోపంతో అందేమో అనుకుంది. రాజారావుతో అప్పటి స్వల్ప పరిచయం అలాంటిది. ఆమె పుట్టి పెరిగిన వాతావరణం కూడా అత్తగారి మాటల్ని జీర్ణించుకునేట్లు చేయలేదు. రేఖ మొదటిసారిగా రాజారావుని చూసింది తన పెత్తల్లి కూతురు పెళ్లికి విజయవాడ వెళ్ళినప్పుడు. తన తల్లి తండ్రితో ఆమె కూడా వెళ్ళింది. తన పెత్తల్లి భర్తకు అతను మేనల్లుడు. అప్పుడే అతని దృష్టి ఆమెపై పడింది. రేఖ అంత అందమైంది కాకపోయినా చూడ్డానికి బాగానే ఉంటుంది. చామన ఛాయ. రాజారావుకు ఆమెలో కనిపించిన ఆకర్షణ ఆమె ఉద్యోగం. నెలకి సుమారుగా తొమ్మిది వేలు వచ్చే జీతం. ఓ వెయ్యి రూపాయలు ఖర్చులకి పోయినా ఎనిమిది వేలైనా నికరంగా ఆదాయం ఉంటుంది కదా. తిరిగి హైదరాబాద్ వచ్చాక రాజారావు వాళ్ళ ఇంటికి నాలుగైదు సార్లు వచ్చాడు. ఒకటి రెండు సార్లు స్వీట్లు, పళ్ళు, పూలు కూడా తీసుకొచ్చాడు. ఎందుకయ్యా ఇవన్నీ తీసుకొస్తున్నావు అని రేఖ తండ్రి రామారావు అడిగాడు కూడా. పెద్దల్ని, దేవుణ్ణి సందర్శించడానికి వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదంటారు అన్నాడతను నవ్వుతూ. అతని మంచితనం, కలుపుగోలుతనం, పెద్దల్ని గౌరవించే తత్వం రామారావుకి అతని భార్య అరుంధతికి చాలా బాగా నచ్చాయి. తమ మూడో కూతురు రేఖకి యోగ్యుడైన వరుళ్లా కనిపించాడు. పెద్ద కూతుళ్ళిద్దరికీ పెళ్లి చేశాడు రామారావు. భర్తల ఉద్యోగరీత్యా పెద్ద కూతురు చండీగఢ్లోనూ, రెండో కూతురు జామ్నగర్లోనూ ఉంటారు. కనీసం ఈ కూతురికైనా హైదరాబాద్ సంబంధం చూస్తే తమ కళ్ల ముందే ఉంటుందని ఆశపడ్డారు వాళ్ళు. వాళ్ళకి మగపిల్లలు లేరు. తమ అభిప్రాయాలని వాళ్ళెప్పుడూ తమ సంతానం మీద రుద్దలేదు. అందుకే ముందుగా రేఖను అడిగారు, రాజారావు గురించి నీ అభిప్రాయం ఏమిటి అని. రాజారావులో వంక పెట్టడానికి రేఖకేం కనిపించలేదు. మనిషి పొడుగ్గా పచ్చగా ఉంటాడు. బిఏ చదివాడు. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు. మంచి కుటుంబమని, పిల్లవాడికి ఏ పాడలవాట్లు లేవని ఆమె పెత్తల్లి చెప్పింది. అలా కుటుంబంలోని వాళ్ళందరూ అతని పట్ల సుముఖంగా ఉన్న తరుణంలో రాజారావు తల్లి రుక్మిణమ్మొచ్చి తన కొడుకు రేఖంటే ఇష్టపడుతున్నాడని, తమకి కానీ కట్నం అక్కర్లేదని, అయితే అతను పెద్ద కొడుకు కావడానా చిన్న కొడుకు చదువు చెప్పించాల్సిన బాధ్యత, చిన్న కూతురు పెళ్లి చేయాల్సిన బాధ్యత అతనిపైనే ఉన్నాయని, వాళ్ళకిష్టమైతే తనకు ఇష్టమేనని చెప్పింది. ఈ కాలంలో కట్నం వద్దనే వరుడు లభించడం తన అదృష్టమనే భావించింది రేఖ. ఆ తర్వాత గాని ఆమెకి తెలిసి రాలేదు కట్నం లేకుండా తనని తాను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో.
పెళ్ళయింది. తల్లితో తాను వేరుపడుతున్నానని చెప్పిన రోజు రాత్రి రేఖ భర్తను అడిగింది. అత్తయ్యతో అంత నిర్మోహమాటంగానా మాట్లాడేది? మామగారు ఎలాగో పోయారు. శ్రీధర్ చదువు చెప్పించడం, రాధ పెళ్లి చేయడం మన బాధ్యత కాదా? డబ్బిస్తే సరిపోతుందా అని. నీకు తెలీదు, ఇక్కడే ఉన్నామంటే మనల్ని దోచేస్తారు వాళ్ళు. మన సంసారం మనం చూసుకోనక్కర్లా? అయినా ఆమె నా తల్లి, వాళ్ళు నా తోబుట్టువులు. వాళ్ళ మంచి నాకంటే నీకే బాగా తెలుసా? నువ్వు మాట్లాడకు అన్నాడతను. అయితే విషయం తనదాకా వచ్చాక గాని ఆమెకు భర్త అంటే ఏమిటో తెలియలేదు. అతనికి డబ్బు సర్వస్వం. తన జీతమంతా అనాపైసలతో సహా అతని చేతిలో పోయాల్సిందే. పై ఖర్చుకి దయతలిచేదో ఇస్తాడు. ఆ సంగతి తెలియని రేఖ పెళ్ళైన కొత్తలో ఆఫీస్లోని మిగతా కొలీగ్స్తో పాటు వెళ్ళి రెండు చీరలు కొంది. రెండు చీరలకి వెయ్యి రూపాయలా? బుద్ధుండే ఖర్చు చేస్తున్నావా అన్నాడతను. చీర అతనికి చూపి జీతంలోని మిగతా డబ్బు అతనికిచ్చినప్పుడు. వెయ్యేమిటి, ఒక్కో చీర రెండు మూడు వేలు ధరల్లో కూడా ఉన్నాయి. నా కొంప ఆర్పేస్తావు. నువ్వే ఖర్చు చేయాలన్నా ముందు నాకు చెప్పి చెయ్యి. పెళ్ళయి ఏడాదైనా ఒక్క చీర కొనలేదు. పెళ్ళికి నీకెన్నో చీరలొచ్చాయి. మరి రెండేళ్ల దాకా కొనాల్సిన పనిలేదు. మనం ఖర్చుల్లో ఉన్నాం, ఆలోచించి ఖర్చు పెట్టాలి. ఏమిటంత ఆలోచన? డబ్బు అనుభవించడానికి కానీ దాచుకోవడానికి కాదు. ఇంత పిసినారని తెలుసుంటే మన పెళ్ళి అయ్యుండేదే కాదు. నీకు ఇంకో విషయం కూడా తెలీదు. నీ అందచందాలు చూసి భ్రమించి నిన్ను నేను పెళ్లి చేసుకోలేదు. జీతం అంతా తగలెడితే ఊరుకోను. రేఖకి డబ్బంటే అంత లక్ష్యం లేదు. జీతం అంతా అతని చేతిలో పెట్టడానికి ఆమెకి అభ్యంతరమేం లేదు. తనని కించపరుస్తూ డబ్బు మనిషిలాగా మాట్లాడమే ఆమెకు బాధ కలిగించింది. అయితే ఆ మర్నాడు కానీ ఆమెకు అతనిలోని మరో సుగుణం బయటపడలేదు. కొన్న కొత్త చీరలో ఒకటి కట్టుకొని ఆఫీస్కి బయలుదేరబోతుంటే అతను అన్నాడు, ఏమిటా సింగారం? తేంగానే వాడేసుకోవటమేనా? ఆఫీసులో ఎవరిని ఆకర్షించడానికి? చీరలు కొన్నదెందుకు? ఆఫీస్కి వెళ్ళేది పనిచేయడానికి కానీ సరసాలకు కాదు. నువ్వు వేసే వేషాలు నాకు తెలియవు అనుకోకు. మొన్న నేను మీ ఆఫీస్కి వచ్చేటప్పటికి పక్క సీటు నల్లమొద్దు వెదవతో, వాడి పేరేమిటో, ఏమిటా ఎకేకలు పకపకలు? ఆఫీసులో పనన్నాక కొలీగ్స్తో నవ్వుతూ మాట్లాడకూడదా? నువ్వు మీ ఆఫీస్లో లేడీ కొలీగ్స్తో మాట్లాడవా?
నాకు నీకు సాపత్యమేమిటి? నువ్వు ఆడదానివి, నేను మగాణ్ణి. మాట్లాడకు, కంపు కొడుతుందా నోరు అని విసురుగా ఆమె ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు అతను సాయంత్రం ఐదు గంటలకల్లా ఆఫీస్కొచ్చేవాడు. గంట పర్మిషన్లు, అరగంట పర్మిషన్లు తీసుకొని బస్సు కోసం నిరీక్షించకుండా హాయిగా స్కూటర్ ఎక్కి భర్తతో ఇంటికెళ్ళిపోవచ్చు అనే సంతోషం తరిగిపోవడానికి ఆమెకు ఎక్కువ సమయం పట్టేది కాదు. ఓసారి అతను రావడం చూసి తన కొలీగ్ సంధ్యతో మాట్లాడుతూ ఓ ఐదు నిమిషాలు నుంచుంది. ఆమె ఆఫీస్ విషయాలేవో అడుగుతూ ఉంటే రాజారావుని చూసి, మీ ఆయనొచ్చి చాలాసేపు అయినట్లుంది, వెళ్ళు, నిన్ను డీటైన్ చేసినందుకు నన్ను తిట్టుకుంటాడు అంది. స్కూటర్ మీద వెళ్ళేటప్పుడు అతను అడిగాడు, ఏం చెప్తున్నావే నా గురించి దాంతో అని. ఎవరితో అని అడిగింది రేఖ పరధ్యానంలో. అదే మీ కొలీగ్, దాంతో మాట్లాడుతుంటేనేగా నేనొచ్చింది కూడా గమనించకుండా పావుగంట కబుర్లు చెప్పావు. ఛీ, ఇంకెప్పుడు పరాయి స్త్రీ గురించి అది ఇది అని చెప్పకు. నీ కుసంస్కారం బయటపడేసుకోకు. కొలీగ్ అన్న తర్వాత మాట్లాడుకోవడానికి ఎన్నో విషయాలుంటాయి. నీ గురించి చెప్పాల్సిన పని నాకు లేదు. అతని డబ్బు కాపీనం ఆమె భరించగలిగింది. తన పట్ల అతనికున్న అనుమానం భరించడం ఆమె సఖ్యం కాలేదు. అతను చూస్తుండగా మగవాళ్లతోనూ ఆడవాళ్లతోనూ ఎవరితోనూ తను మాట్లాడకూడదు. అలా మాట్లాడకపోయినా అతని కోపం వచ్చేది. ఓసారి అతని కొలీగ్ తన కూతురి బర్త్డే పార్టీకి పిలిచాడు. అతని కొలీగ్స్ చాలామంది భార్యలతో పార్టీకి వచ్చారు. రాజారావు ఏమనుకుంటాడోనని ఆమె వాళ్లతో అంత కలివిడిగా మాట్లాడలేదు. ఇంటికి తిరిగొచ్చేటప్పుడు, ఏమిటంత మూగిమొద్దులా కూర్చున్నావు? మా కొలీగ్స్ అంతా ఏమనుకుంటారు? రాజారావు భార్యకి కలివిడిగా ఉండడం తెలియదని అనుకోరు అన్నాడు. నీతో వచ్చిన చిక్కు ఇదే. ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మాట్లాడకూడదో రాసివ్వు. నీకు నచ్చిన పద్ధతే పాటిస్తాను. సభ్యత ఒకళ్ళు నేర్పిస్తే వచ్చేది కాదు, ఇంగితం ఉండాలి. బుద్ధొచ్చింది. ఇంకెప్పుడు నీతో ఏ పార్టీలకి రాను. నువ్వు మనిషిని బ్రతకనియ్యవు. మాట్లాడినా తప్పే, మౌనంగా ఉన్నా తప్పే, నవ్వినా తప్పే, నవ్వకపోయినా తప్పే అందామె వృద్ధమైన కంఠంతో. ఇప్పుడేమైందని ఏడుస్తున్నావు? సభ్యత ఎరిగి ప్రవర్తించమండము తప్పే. ఓహో, ఏడవడం కూడా తప్పే కాబోలు. ఏడవను, నవ్వను, క్షమించు. రాత్రి భోజనాలయ్యాక అలసిపోయి మంచం మీద ఒరిగిపోయింది రేఖ. లెక్కలన్నీ చూసుకొని గుణించుకొని చివరికి సంతృప్తిపడి భార్య పక్కన మంచం ఎక్కాడు రాజారావు. ఆమె అతన్ని పట్టించుకోకుండా నిద్రకు ఉపక్రమించింది. భార్య ఇచ్చిన డబ్బు, పెట్టిన భోజనం అతనికి సంతృప్తినిచ్చాయి. మరో కోరిక కలిగింది. ఆమె భుజం మీద చెయ్యేసి కుదిపాడు.
నన్ను పడుకోనీ, నా ఒళ్ళు అలసిపోయింది. నువ్వే కాదు, నేను ఆఫీసులో అలసిపోయి వచ్చాను. నాది డబుల్ చాకిరీ, ఆఫీసు ఇల్లు. నీతో వాదించే ఓపిక లేదు. నన్ను నిద్రపోనీ. అతనికి ఆమె అభ్యర్థనలు వినే ఓపిక లేదు ఎప్పుడు. ఆమెనతను తన వైపు గుంజాడు. ఓసారి చెప్తే అర్థం కాదా అని ఆమె అతని చేతుల్ని విసిరికొట్టి పక్కకు తిరిగి పడుకుంది. ఏమిటే అర్థమయ్యేది? మొగుడి కోరిక తీర్చడం పెళ్ళాం బాధ్యత. ఈ బాధ్యతలన్నీ నెరవేర్చే ఓర్పు నాకు లేదు. నా వల్ల కాని బాధ్యతల నుండి తప్పుకోవాలనుకుంటున్నాను. అంటే నాకు విడాకులిచ్చి ఇంకొకడిని కట్టుకోవాలనుకుంటున్నావా? ఓసారి ఓ మగాడు వాడుకున్న దాన్ని మరొకడెవడే పెళ్లి చేసుకునేది? కన్యత్వం పోయిందాన్ని ఎవడూ చేసుకోడు. నేను తప్ప నీకు ఈ జీవితంలో మరి గత్యంతరం లేదు. ఆ మాటతో ఆమెకి కోపం వచ్చింది. అప్పటిదాకా మనసులో అస్పష్టంగా ఉన్న భావన రూపుదిద్దుకుంది. ఆమె లేచి కూర్చుంది. నాకు కన్యత్వం పోయింది, నీకు బ్రహ్మచారిత్వం మిగిలుందా? స్త్రీ పురుషుల కలయిక వల్ల పోయేదేమైనా ఉంటే ఇద్దరికీ పోతుంది, స్త్రీకే కాదు. అదేదో గొప్ప భావనని నీతోటి సాంప్రదాయ బడుద్దాయిలు అనుకోవచ్చు. I don't attach any importance to a foolish idea like virginity. తప్పుడు ఎంత ధైర్యం! చెడిపోయిన దానివని మొగుడి ముఖానే కూస్తావా? నీకు విడాకులు ఇచ్చేస్తాను. పోరా, ఆ ఇచ్చేదేదో నేనే ఇస్తాను. నీ దోపిడీ ఇంక నేను సహించలేను. నా డబ్బు తిన్నావు, అరవచాకిరీ చేయించుకున్నావు. నువ్వు నన్ను బ్రతకనీయవు, చావనీయవు, మాట్లాడనీయవు, మౌనంగా ఉండనీయవు, నవ్వనీయవు, ఏడవనీయవు. నీకు కావలసింది భార్య కాదు, బానిస. ఇంక నేను ఈ జైల్లో ఉండను, నేను వెళుతున్నాను. నీ చావు నువ్వు చావు. తల్లికే సాయం చేయని వెధవి పెళ్ళానికి చేస్తావని ఆశించడం నేను చేసిన పెద్ద పొరపాటు. మరో మాట, కన్యత్వం అన్నది మనసుకు సంబంధించింది కానీ శరీరానికి సంబంధించింది కాదు. నాలో మొగుడన్న భావన ఏనాడు కలిగించని నువ్వు, మానసికంగా నన్ను నీలో లయించుకొని నువ్వు నా నుండి పొందిందేం లేదు, నేను పోగొట్టుకున్నది ఏం లేదు. మొదటి రాత్రి నుండి ఇప్పటిదాకా ప్రతి రాత్రి అక్కర తీర్చుకొని లేచిపోయావు నువ్వు. So I'm still a virgin. Good bye. మంచం మీద నుండి లేచి ఆమె చకచకా నడుస్తూ ఇంటి తలుపు తెరిచింది. ఫ్లాట్ మెట్లు గబగబా దిగింది. ఆమె అలా ప్రవర్తించగలదని ఊహించని రాజారావు అప్రతిభుడై చూస్తూ నిలబడి ఉండిపోయాడు. కానీ ఆమెని ఆపే ప్రయత్నం చేయలేదు. తాముంటున్న అపార్ట్మెంట్స్ దాటి బయట వీధిలోకొచ్చిన ఆమె స్వేచ్ఛగా గాలి పీల్చింది. వీధి దీపాల అస్పష్టమైన కాంతిలో పుట్టింటి వైపు నడవసాగింది రేఖ.
విన్నారు కదండి, కథ పేరు కన్యత్వం. రచించిన వారు కాకాని చక్రపాణి గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.